హాయ్ ఎవరివన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించే వీడియో ఏంటంటే హెయిర్కి అంటే వైట్ హెయిర్ వస్తుంది కదండి, అందరూ హెన్నాస్ పెట్టుకుంటున్నారు కదా. హెన్నాస్కి బదులు గోరింటాకు పెట్టుకుంటే న్యాచురల్ కాబట్టి మనకు తలకి మంచిది అనేసి నేను గోరింటాకు పెట్టుకుంటున్నానండి. అందులో నేను కలబంద పెట్టుకుంటున్నాను, ఇంట్లోదే కలబంద తీసుకొని అలోవెరా జెల్ తీసుకొని నేను మా చట్నీ ఉందండి, చెట్టు ఇంట్లోనే ఉంది, తీసి కట్ చేసుకున్నాను నీట్గా వాష్ చేసుకొని. గోరింటాకు ఏంటంటే 2 డేస్ వదిలేసానండి ఫ్రిడ్జ్లో, అందుకే బ్రౌన్ కలర్లో వచ్చింది. గోరింటాకు కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇలా కట్ చేసుకొని పీసెస్ లాగా గోరింటాకు అది కలిపి మిక్సీ పట్టేయాలండి. మిక్సీ మెత్తగా పట్టేస్తే బాగుంటుంది. ఇది కలబంద మనం మొహానికి కూడా రాసుకోవచ్చండి, ఎందుకంటే తేమ అనేది ఉంటుంది కదా, మన జిడ్నెస్ అదంతా పోద్ది, పింపుల్స్ అయినా ఏమైనా సరే పోదని, వైట్ కూడా వస్తుంది. ఇది ఇంట్లో ఉంటే న్యాచురల్ కాబట్టి ఎవరైనా వాడొచ్చండి. ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలండి మిక్సీలోని. ఇలా హెయిర్ అంతా అప్లై చేసుకోవాలండి. మామూలు దువ్వెనతో పాయలు తీసుకొని హెయిర్ అంతా అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మన వైట్ హెయిర్ ఉంటుంది కదండి, అది మాత్రం రెడ్ కలర్ వస్తుంది. బ్లాక్ మాత్రం వైట్ వచ్చేది, రెడ్ కలర్ వచ్చేది. మన వైట్ మాత్రమే రెడ్ కలర్లో వస్తుంది. మనకి హెన్నస్ ఇవి కెమికల్ వాడే కన్నా హెయిర్ బ్రౌన్ కలర్లో ఉన్నా పర్లేదు అనేసి ఇది గోరింటాకు పెట్టుకుంటేనే మనకు మంచిదండి. హెయిర్ కూడా ఏమీ పాడవదండి, చాలా బాగుంటుంది. నేనైతే 6 మంత్స్ నుంచి గోరింటాకే వాడుతున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఇలా హెయిర్ మొత్తం పెట్టేసుకున్నాను. ఇలా ఒక 1 అవర్ మాత్రం నేను ఇలా పెట్టేసి ఉంచేసుకుంటానండి. ఇది బాగా ఆరుతుంది కదండి, డ్రై అయిన తర్వాత నేను హెయిర్ బాత్ చేస్తాను. చూసారా చేతికి ఎంత రెడ్గా పండిందో చెయ్య. గోరింటాకు మంచిదండి. నేను 3 డేస్ వదిలేసినా బాగానే పండింది. ఇలా డ్రై అయిన తర్వాత హెయిర్ బాత్ చేయడమేనండి. స్నానం చేసిన తర్వాత ఇలా చూసారండి, వైట్ హెయిర్ మాత్రమే రెడ్ వచ్చింది, మిగతా నాది మామూలు నార్మల్గా ఉంది. నాకు ముందునే వైట్ ఉంటుంది. ఇలా చూడండి, ఇలా ఉంటుంది హెయిర్ మాత్రం అలాంటి రెడ్.